తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మండలాల పశువైద్యాధికారులకు నమస్కారములు. ఈరోజు టాపిక్ విఏఎస్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, మండల పశువైద్యాధికారులుగా చలామణి అవుతున్నటువంటి మీరు, బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మీరు హాస్పిటల్స్కి అంటే డ్యూటీకి వచ్చేటువంటి క్రమంలో సమయపాలన పాటించడం లేదు. మీ ఇష్టం వచ్చినటువంటి టైంకు మీరు డ్యూటీకి వస్తున్నారు, మీ ఇష్టం వచ్చినటువంటి టైమింగ్స్లో మీరు వెళ్ళిపోతున్నారు. బాధ్యతారహితంగా, బాధ్యత లేనటువంటి ఒక వ్యక్తిలాగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఒక అడ్మినిస్ట్రేషన్, మండల పశువైద్యాధికారి అంటే ఒక అడ్మినిస్ట్రేషన్, మీ కింద కొన్ని సబ్ సెంటర్లు ఉంటాయి. కింది స్థాయి సిబ్బంది అంటే ఇప్పుడు ఓఎస్ అంటే ఆయన తొమ్మిది గంటల వరకు వచ్చేసి అన్ని ఊడ్చుకోవడం, తూడ్చుకోవడం, అన్ని హాస్పిటల్ని క్లీన్ చేయడం, అన్ని పెట్టడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళే సేవలు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది, వాళ్ళే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మీరు మాత్రం నిదానంగా పది గంటలకు, పదిన్నరకు, పదకొండు గంటలకు అనేది హాస్పిటల్కి రావడం జరుగుతుంది. గంట రెండు గంటలు ఉండేసి మొత్తం వెళ్ళిపోవడం జరుగుతుంది. కింది స్థాయి సిబ్బందిని ఖచ్చితంగా నాలుగు గంటల దాకా ఉండాలి అని చెప్పేసి అని వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళను వాళ్ళను చెప్పి వాళ్ళకు చెప్పేసి వెళ్ళిపోతున్నారు మీరు. ఇప్పుడు బాధ్యత అనేటువంటిది ఓన్లీ ఓఎస్గా పనిచేసేటోళ్ళకు, విఏలుగా పనిచేసేటోళ్ళకు, ఎల్ఎస్ఏలు, జేవీఓలు, విఎల్ఓలు వీళ్ళకు మాత్రమే ఉంటాయి బాధ్యతలు. మీరు నిర్వర్తించరా? మీకు లేదా బాధ్యతలు? మీరు ఉండరా పొద్దున్న మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు? మీరు ఒకవేళ లేనటువంటి సమయంలో మీకు పర్సనల్గా పనులు ఉంటే, బై పర్సనల్గా రానటువంటి సిచ్యువేషన్ ఉంటే కింది స్థాయి సిబ్బందికి ఏమని చెప్తారు? డాక్టర్ లేడు, వచ్చిండు, బయటికి వెళ్ళిండు అని చెప్పాలని చెప్పి చెప్తారు. ఎవరికి? అటెండర్కి కానీ విఏ కానీ డాక్టర్ వచ్చిండు, బయటికి వెళ్ళిండు, పని మీద వెళ్ళిండు, వేరే కేసు చూడడానికి వెళ్ళిపోయిండు అని చెప్పేసి అని చెప్పమంటారు, చెప్తారు వాళ్ళు. మీరు రాలేదు, రాకున్నా కూడా అట్లా చెప్పిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏంటిదంటే, వాళ్ళకి ఇప్పుడు ప్రజలకు ఏంటిది, హాస్పిటల్ తీసిండ్రా, తీసి ఉన్నదా లేదా అంటే, తీసి ఉన్నదా లేదా అంటే తీసి ఉన్నదా లేదా అనేటువంటి ఒక అపోహను కల్పించేసి ఒక ప్రజెంటేషన్ కల్పించడానికి, చూపించడానికైనా, అనిపించడానికైనా తలుపులు తీసేసి ఉంచితే చాలు. దాంట్లో అందులో ఓఎస్ ఉంటే సరిపోతుంది అంతే. ఓఎస్ అలా మీ కింద పనిచేయడానికి ఒక విఏ ఉంటాడు, వాళ్ళు చూసుకుంటారు అంతే. ఇక మీరేంటిది, మీరు కేవలం రికార్డెడ్ ప్రకారంగా ఓన్లీ ఓన్లీ ఆ పైకి మీరు పంపడానికి, ఈ రికార్డ్స్ పంపడానికి, రిపోర్ట్స్ పంపడానికి మాత్రమే పనిచేస్తూ ఉంటారు అన్నట్టు. మీరు మాత్రం ట్రీట్మెంట్లు సరిగా చేయరు. ట్రీట్మెంట్ మీరు ట్రీట్మెంట్లు చేయాలంటే ఆ రైతు యొక్క అదృష్టం ఉండాలి, ఇట్లా అట్లా ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. అన్నీ మొత్తం టోటల్ కింద ఉన్నటువంటి వాళ్ళతోనే చేయించడం జరుగుతుంది. ఏదో ఒక కొన్ని కేసులు ఏదో అనుకోకుండా చేస్తే చేస్తారు. మీరు చేసేదే గంట రెండు గంటల డ్యూటీ చేస్తారు, అది కూడా హార్ట్ఫుల్గా చేయరు.
మళ్ళా నీతి మాటలు మాట్లాడతారు. నీతిగా అంటే ఎంత నీతిగా ఆత్మాభిమానం మీద ఉన్న ఆత్మాభిమానంతో జాబ్ చేయాలనేటువంటి విధానంతో మాట్లాడతారు. కానీ మీరు మాత్రం బాధ్యతారహితంగా వ్యవహరిస్తారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా. ఇప్పుడు టైమింగ్స్ అనేటువంటి డిపార్ట్మెంట్ టైమింగ్స్ అనేటువంటి ఒకటే టైమింగ్స్ అనేటువంటిది ఉంటుంది. ఆ టైమింగ్స్ ఉన్న అది అందరికీ వర్తిస్తుంది. ఓఎస్కి వర్తిస్తుంది, ప్రతి సిబ్బంది సిబ్బంది మొత్తానికి వర్తిస్తుంది, మీకు కూడా వర్తిస్తుంది. మీరు అధికారి అయితే పచ్చ పెన్ను ఉన్నది కదా, నేను డ్రాయింగ్ ఆఫీసర్ని కదా, నేను నేను విఎస్ని కదా, నేను మండల పశు వైద్యాధికారిని కదా, నేను ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు అనేటువంటిది ఈ విధానం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు బాధ్యత కలిగిన వ్యక్తి మీరు ఇంత బాధ్యతారహితంగా వ్యవహరించడం, నిర్లక్ష్య వైఖరిగా ఉండడం, పట్టింపు లేనటువంటి విధంగా ఉండడం అనేది ఎంతవరకు కరెక్టు? దీన్ని ఏమంటారు? నియంత నియంత అంటారు దీన్ని, నియంత విధానం అంతే కదా. ఇప్పుడు కింది స్థాయి వాళ్ళతో పని చేయించడం, వాళ్ళను బెదిరించడం, వాళ్ళని భయపెట్టడం, ఈ ఈ రకంగా వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకి ఏమైనా రిమార్క్స్ రాస్తారేమో అని చెప్పేసి వాళ్ళు భయంతోనే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటిది. మీరు డ్యూటీకి రారు, డ్యూటీకి రాకున్నా కూడా వచ్చేసి మార్నింగ్ వచ్చి మళ్ళీ తెల్లారి వచ్చేసి సంతకాలు పెట్టుకుంటారు. అదే అదే సిబ్బంది అనివార్య కారణాల చేత వాళ్ళు డ్యూటీకి రాకపోతే వాళ్ళకు సీఎల్ పడుతుంది. మీకు మాత్రం రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులైనా మీకు సీఎల్ అనేటువంటిది ఉండేది. సీఎల్లను సీఎల్లను అఫీషియల్గా యూజ్ చేసుకుంటారు. అనధికారికంగా వినియోగించుకునేటువంటి లీవ్స్ చాలా ఉంటాయి, అధికారికంగా వినియోగించుకునే లీవ్స్ ఉంటాయి. మీరు ఏం చేస్తారు ఇప్పుడు చెప్పండి? నెల రోజులలో మీకు ఉన్నటువంటి లీవ్స్ ఎన్ని ఉంటాయి? మీరు ఎన్ని ఎన్ని లీవ్స్ యూజ్ చేసుకుంటారు అనధికారికంగా? వచ్చేసి మరి సంతకాలు పెట్టేసుకుంటారు మీరు, తెలియదా స్టాఫ్? పోనీ మరి ఇట్లాంటి మీ విషయంలో ఎవరికైనా మీ కింది స్థాయి సిబ్బంది మరి ఎవరికైనా రిపోర్ట్ చేస్తారా? చేయలేరు కదా, చేయలేరు. అది మీకు ఉన్నటువంటి కాన్ఫిడెంట్ ఏంటంటే అది వాళ్ళకి మీ కింద పనిచేసేటోళ్ళు వాళ్ళనైతే వాళ్ళు రాకపోతే వాళ్ళకి సీఎల్ వేసేయాలి, ఆబ్సెంట్ వేసేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి చచ్చుకుంటే నాలుగు గంటల దాకా వాళ్ళని ఉంచాలి, డైలాగులు కొట్టాలి మనం ఏమని, పొద్దున్న తొమ్మిది గంటలకు రావాలి, బాక్సులు పట్టుకొని రావాలి, వచ్చి ఉండి కూర్చొని ఇక్కడ తినాలి, ఇన్నే ఉండాలి, అన్నీ శుభ్రంగా ఉంచాలి, నీట్గా ఉంచాలి. ఇటు వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తిస్తారు. మరి మీ పనులు ఏంటిది? మరి మీ బాధ్యతలు ఏంటిది? మీరేం చేయాలి అంటే మీరు ఏం చేస్తారు? వచ్చేసి ఇట్లా నిదానంగా పది గంటలకు పదకొండు గంటలకు వచ్చేసి మళ్ళీ ఒంటి గంటకు రెండు గంటలకు ఇట్లా ఇంత వెళ్ళిపోతారు. లంచ్ బాక్స్ తీసుకొచ్చుకునేది దేనికోసం? లంచ్ బాక్స్ మీరు తీసుకొచ్చుకునేది వచ్చిన తర్వాత పని చేసిన తర్వాత మళ్ళీ లంచ్ టైంలో లంచ్ చేసేసి మళ్ళీ తర్వాత పని చేయడం కోసం లంచ్ బాక్స్. మీరు వచ్చిన తర్వాత గంట సేపు ఉండి లంచ్ చేసేసి పోవడం అనేటువంటిది దాన్ని ఏంటిదంటే వాళ్ళను లంచ్ బాక్సులు తీసుకొచ్చుకోవాలి, లంచ్ బాక్సులు తీసుకొచ్చుకొని డ్యూటీ చేయాలి, ఇక్కడ ఉండాలంటే వాళ్ళు చేస్తారు. వాళ్ళు లంచ్ బాక్సులు తీసుకొచ్చుకుంటారు, తీసుకుపోరు. మీ టైమింగ్స్ని అయితే ఫాలో అవుతుంటారు కదా, వాళ్ళని ఇబ్బంది ఎందుకు పెడుతుంటారు మీరు? మీ డ్యూటీ ఎక్కడ, మీరు ఎక్కడ, మీరు ఏడ పని చేస్తున్నారు? మీరు పనిచేసే వీడి ఎక్కడ, మీరు ఆజమాయిషి చేసే వీడి ఎక్కడ? ఏంటిది ఇది? దీన్ని ఏమంటారు ఇది? నువ్వే మీరు మీరు ఒక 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 బాధ్యతగా ఒక ఒక వీడిలో మీరు పనిచేస్తున్నారు డాక్టర్గా. మీరే చక్కగా డ్యూటీకి రారు, మీరే డుమ్మాలు కొడతారు, మళ్ళీ ఇంకో వేరే వీడిలో పనిచేసేటువంటి సిబ్బందిని ఇబ్బంది పెడతారు. ఏంటిది అనుకుంటారు మీరు? ఇట్లాంటివి కొన్ని జరుగుతున్నాయి కరీంనగర్ జిల్లాలో జరుగుతున్నాయి.
కాబట్టి ఇక నుండి ఇప్పుడు మీరు మాత్రం విఎస్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ల మీద ఫోకస్ ఉంటుంది. ఇక నుండి మీరు ప్రజా సంఘాల ద్వారా మీకు మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, కంప్లైంట్ చేయడం జరుగుతుంది, మిమ్మల్ని సస్పెండ్ కూడా చేయించడం జరుగుతుంది. మీరు బాధ్యత రహితంగా కనుక వ్యవహరించినట్లయితే కనుక మీ ఇష్టం వచ్చిన టైంకు రావడం, ఇష్టం వచ్చిన టైంకు పోవడం, మీరు మిమ్మల్ని ఎవరండి మిమ్మల్ని దూర ప్రదేశాల్లో ఉండమన్నది, హన్మకొండలో ఉండమన్నది, కరీంనగర్లో ఉండమన్నది, ఇక్కడ ఉండమన్నది, మీ పిల్లల ఉన్నత చదువుల కోసం పోయి మీరు అక్కడ ఉండమన్నది ఎవరు? అక్కడ వండుకుంటా మీరు డ్యూటీకి వచ్చే క్రమంలో గంట లేట్ అయింది, రెండు గంటలు లేట్ అయింది, ఇవాళ బస్సు మిస్ అయింది, అది మిస్ అయింది, ఇది మిస్ అయింది, గవి రీజన్లు పబ్లిక్ చెప్పడం ఎందుకండి? పబ్లిక్ మీరు ఆ విషయాలు ఎందుకు పబ్లిక్ మీరు ఇవి చెప్పాల్సిన అవసరం లేదు కదా. పబ్లిక్ మీరు మాకు బస్సు ఇక బస్సు మిస్ అయింది, ఇది మిస్ అయింది, అది మిస్ అయింది, అవన్నీ అవసరం లేదు కదా. మీరు ఇన్ టైంలో తొమ్మిది గంటల వరకు ఖచ్చితంగా డ్యూటీ ఉండాలి. తొమ్మిది గంటల వరకు హాస్పిటల్కు రావాలి, కేసులు చేయాలి. ఇంట్లో లోపల చేరేసుకొని కూర్చోవడం కాదు, బయటకు రావాలి. విఎస్ అంటే ఏంటిది మరి? మరి ఇంత అధ్వానంగా మొత్తం ఇట్లా తయారయ్యారు మీరు. లోపల కూర్చొని కింది స్థాయి మీరు చేస్తే ఏమైతే చేసేదే రెండు గంటలు మూడు గంటల డ్యూటీ. ఎందుకు చేయరు మీరు కేసులు? ఎందుకు చేయరు? మీకు అంటే ఏంటిది అన్నట్టు చెప్పండి. అంత నవాబు లెక్క ఉంటారు అంటే ఏంటిది మీ నియంతలా మీరు? ఏంటిది మీరు విఎస్ మొత్తం రాజ్యాధికారం అంతా మీ చేతుల్లో ఉన్నదన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఒక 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 శాఖకు, ఒక డిపార్ట్మెంటుకు ఒక ఉన్నత అధికారి మీరు. ఉన్నత అధికారి అంటే మీరు అదనపు బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అన్నట్టు. అంటే మీరు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలను పూర్తి స్థాయిలో నియమించడానికి మీరు అధికారి. అంతేగాని మీరు ఒక నియంత లెక్క వ్యవహరించడం కరెక్ట్ కాదు కదా. కింది స్థాయి సిబ్బందిని ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళతో పని చేయించుకుంటా ఒక అటెండర్ పని చేస్తే లక్ష రూపాయల జీతాన్ని తీసుకుంటాను నువ్వు, లక్ష లక్ష పైన జీతాలు తీసుకుంటాను. ఆత్మాభిమానం ఎవరికి ఉండాలండి? మీకు ఉండాలి, విఎస్లు అయినటువంటి మీకు ఉండాలి. ఒక ఆత్మాభిమానం ఒక మీకు మీకున్నదా? మనస్సాక్షి ఉన్నదా మీకు? మీకు కూడా పిల్లలు ఉంటారు కదా, మీకు కూడా భార్య పిల్లలు ఉంటారు. ఆత్మాభిమానం మనస్సాక్షి ఎవరికి ఉండాలి? మీకు ఉండాలి. అంటే కింది స్థాయి వాళ్ళకు ఆత్మాభిమానం ఉండాలి, మనస్సాక్షి ఉండాలి వాళ్ళు పని చేయాలంటే. మరి మీకు ఒక అటెండర్ పని చేస్తే, అటెండర్ వచ్చేసి ఊడ్చి తూడ్చి పని చేసేసి ఆయనే ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు పని తలుపులు తీసి హాస్పిటల్ ప్రజెంటేషన్లో ఉండడం వల్ల జీతాలు మీరు తీసుకుంటున్నారు. అర్థమవుతుందా? వాళ్ళు పనిచేస్తే మీరు జీతాలు, వాళ్ళ కష్టం కష్టం ఎవరు తెలుసా? ఓఎస్లది ఓఎస్లది విఏలది. వాళ్ళ కష్టం మీద మీరు జీతాలు తీసుకుంటుకుంటా మళ్ళీ ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఒక ఒక లిమిట్స్ ఉంటాయి, హద్దు పద్దు అనేది ఒకటి లిమిట్స్ ఉంటాయి ఏదైనా కూడా. మీరు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు పోతున్నారు అన్నది తెలియదా? ప్రజా సంఘాల ద్వారా మేము బయట పెట్టమంటారా? ప్రజల ప్రజా సంఘాల ద్వారానే మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎంతైనా కూడా ఇబ్బంది పెడతాం. మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ నుండి వస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, మీరు అక్కడ ఏ టైంకి బయలుదేరితే మాకేం అవసరం? వర్షం వచ్చింది, ఎండ కొట్టింది, ఏమైంది, మాకేం అవసరం అండి? ఇక్కడ ఉన్న జనాలకు ఏం అవసరం? మీరు ఈ టైంకి డ్యూటీకి వచ్చినరా లేరు అన్నదే అది ఒక్కటే మాత్రమే కావాలి. మిమ్మల్ని పది గంటలకు వచ్చుడే, ఒంటి గంట పోవుడే, మళ్ళీ ఇంకా కింది స్థాయి సిబ్బందిని ఇబ్బంది పెట్టుడే.
ఏం పని చేస్తారు? ప్రతి స్కీమ్లో స్కామేనే మీది. ఏం కాదా? గొర్రెలది గొర్రెల స్కీమ్ స్కామేనే, బర్రె స్కీమ్ స్కామేనే, అలవెన్స్లు గిలవెన్స్లు అవి ఇవన్నీ మన్ను మశానం అని చెప్పి అన్ని రిపోర్ట్లు. ఇప్పుడు ఇప్పుడు ప్రతి సబ్ సెంటర్ దగ్గర మందులు వచ్చినాయంటే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. ఏది ట్రాన్స్పోర్ట్ డబ్బులు, మీరు ట్రాన్స్పోర్ట్ బిల్లులు పెట్టుకుంటారు. ఎక్కడండి మీరు అన్నీ మొత్తం మొత్తం పీక్కు తిన్నట్టేనే. మీకు వ్యవస్థను పట్టి పట్టించుకొని పీక్క తిన్నట్టుగా చేస్తున్నారు. మీరు ఏం పని చేస్తారు? మీతో ఏమవుతుంది? మీతోనే మీరేం పని చేస్తలేరు. మీరు కనుక ఖచ్చితంగా తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల దాకా కరెక్ట్ సర్వీస్ ఇస్తే బర్రెలు ఎవడు అమ్ముకోడు. ఫార్మర్లు అందరు ఫార్మర్లు అందరు బర్రెలు అమ్ముకున్నారు. మీరు ఏవట్టి ఏం నా సరైనటువంటి విలువైనటువంటి వైద్యం అందించలేకపోతున్నారు. మీరు సరైన టైంకు ఉండలేక సరైన టైంకు విలువైన వైద్యం చేరేసుకొని లోపల కూర్చుంటే ఏముంటుంది? బయటకు రావాలి, నడితే కాళ్ళు నొస్తాయా? బయట లోపల కూర్చొని ఉంటే అయిపోతుందా? బయట ఫార్మర్ వచ్చిందంటే బయట రావాలి, ప్రాబ్లం ఏందో తెలుసుకోవాలి. చే లోపల చైర్లో కూర్చొని ఉండి వాళ్ళతో వీళ్ళతో ఏదో నామ మాత్రం ఏదో ఏమైందని చెప్పేసి ఏదో సూది ఇంజక్షన్ ఏం చేసి ఎల్లగొట్టుడు, ఏదో పొడి ఇచ్చుడు, ఇంత ఇచ్చుడు, ఎల్లగొట్టుడు, ఏంటిది ఇది సిస్టమ్? మీరు చదువుకున్న చదువు ఇదేనా? మీరు చదువుకున్న విఏఎస్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, ఒక బాధ్యత కలిగిన ఒక ప్రభుత్వ ఉద్యోగుల్లాగా, ఒక మండల పశువైద్యాధికారుల ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నది ఇదేనా? మీరు ఏం పని చేస్తారు? మీరు ఎవరికి సేవలు అందిస్తారు? మీరు మీది చెప్పండి. మీ మొబైల్ ట్రాకింగ్ తీయండి, చలో మీ కమిషన్ ఎంక్వైరీ కమిషన్ వేయించండి, మీరే కోరండి, ఎంక్వైరీ కమిషన్ వేయించండి మా మీదనే మొత్తం టో టోటల్గానే మీరు అడగండి. ఎంక్వైరీ కమిషన్ మీరే మీరే అడగండి. మీరు డ్యూటీకి వచ్చిండ్రా రాలేదా, రాకున్నా కూడా వచ్చినట్టు ప్రజెంట్ వేసుకున్నారా వేసుకోలేదా అనేటువంటిది. మీ మొబైల్ ట్రాకర్ ఉంటుంది కదా, మీరు మాట్లాడుతున్నది ఏ ఏ టవర్లో ఉండి మాట్లాడుతున్నారు, ఎక్కడున్నారు, డ్యూటీ డ్యూటీ ఒకకాడ ఉంటే మీరు ఉన్నది ఒకకాడ, సిగ్నల్ ఉంటుంది కదా. ఆ రోజు మీరు రాకున్నా కూడా ఇక్కడ సంతకం పెట్టినటువంటిది ఇవన్నీ ఉండే వేద్దాం. ఎంక్వైరీ కమిషన్ అయితే బయటపడా? చట్ట వ్యతిరేక చట్టానికి వ్యతిరేకమే కదా, చట్టం ఏం మీకు చుట్టం కాదు కదా. ఇక నుండి మాత్రం కరీంనగర్లో కరీంనగర్ జిల్లాలో పనిచేస్తున్నటువంటి విఏస్లు ఎవరైనా సరే, మీరు మీరు విఏస్ అనగానే మీకు మొత్తం కొమ్ములు లేవు. మీకు మీరు కేవలం మీరు అధికారులు, మీరు బాధ్యత కలిగినటువంటి ఆఫీసర్లు, బాధ్యతగానే పనిచేయాలి, బాధ్యతగా పనిచేయాలి. ఇగోలకు పోవుడు కాదు. ఇగోలు అంటే దేనికి ఇగోలు ఉండాలి అంటే మీ ఇళ్ళల్లో మీ పర్సనల్గా ఏదైనా ఉంటే ఇగోలు ఉండాలి. బయట ఇగోలు అవసరం పనిచేయే కదా. మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎవరెవరు ఎక్కడి నుండి వస్తున్నారు, మీరు ఏడుంటున్నారు, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారు? సగం ట్రావెలింగ్లోనే సగం బీక్తుంది. ఇప్పుడు రావడానికి రెండు గంటలు, పోవడానికి రెండు గంటలు, ఇదే బీక్తుంది మీది. మళ్ళీ కింది స్థాయిని కింది స్థాయి సిబ్బంది లోకల్లో అట్లా ఇట్లా ఉంటారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటారు అట్లా.
ఇప్పుడు అవుట్సోర్సింగ్ సిబ్బందితో మీరు పని చేయించుకుంటున్నారు కొంతమందితోని, వాళ్ళకి ఆర్డర్ కాపీస్ లేవు కదా, మీరు ఎట్లెట్లా చేయించుకుంటారు? ఎట్లెట్లా చేయించుకుంటారు? మీకు ఆర్డర్ కాపీ ఇప్పుడు యాజ్ ఆర్డర్ ప్ర ఆర్డర్ కాపీ ప్రకారంగా మీరు ఫాలోఅప్ కావాలి కదా అధికారిగా. ఒక ఒక ఇప్పుడు జిల్లా జాయింట్ డైరెక్టర్ గారికి మేము ఒక నేను నేను ఒక అప్పీల్ ఇచ్చిన, దాని మీద ఏమి ఇవ్వలేదు. నేను ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి మాకు కొనసాగింపు నాకు అది అది ఆర్డర్ కాపీ రాలేదని చెప్పేసి అన్నారు. మరి మీరు ఎట్లా చేయించుకుంటున్నారు? రేపు వాళ్ళకి ఏదైనా అవుతుంది, బాధ్యత ఎవరు వహిస్తారు? మీరు వహిస్తారా? ఎవరు వహిస్తారు? అంటే మీకు ఇప్పుడు ఈ పూట గడవాలి, మీకు ఈ రోజు గడవాలి, మీరు వాడుకునే విధానం మీకు కావాలి, మీరు వాడుకోవాలి అంతే. మీకు టైం వెళ్ళిపోయింది అన్నట్టు చూసుకుంటారు. మీరు ఇబ్బంది పడుండ్రి, లక్ష లక్షలు జీతాలు తీసుకుంటారు, ఇబ్బంది పడుండ్రి, ఆనే ఉండుండ్రి. ఇప్పుడు మీరు ఎక్కడి నుండో వస్తున్నారు కాబట్టి వెళ్ళాలి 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 అన్నట్టు ఇక మీకు బాధ్యత ఎక్కడ ఉంటే చెప్పండి. మీరు మీరు అక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వస్తారు, ఆడ బయలుదేరే వరకు అక్కడ మీరు తొమ్మిది గంటల బయలుదేరితే ఇక్కడికి వచ్చారు పది పదిన్నర అవుతుంది. మళ్ళీ పోవడానికి మళ్ళీ ముందుగానే రెండు గంటల ముందే పోతారు. ఇక ఎక్కడ మీరు ఏం చేస్తారు చెప్పండి. వ్యాక్సినేషన్లు ఉన్నాయంటే మీరు పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ లేచేస్తారా? రారు. ఐదు గంటల ఆరు గంటలు లేచేస్తారా? సిబ్బంది మాత్రం పోయి ఆరు గంటల వరకు మీకు ఫీల్డ్లో ఉండాలని చెప్తారు. చెప్పడం కాదు చెప్పడం కాదండి విఎస్ఎల్ గారు, చెప్పడం కాదు, మీరు చేయాలి. మీరు కూడా రావాలి. ఎన్ని గంటలు రావాలి? పొద్దుగా లేచేసి ఐదు గంటలకి లేచేసి రావాలి. అంటే భార్య పిల్లలు కేవలం మీకే ఉంటారా? ఈ కింది స్థాయి సిబ్బందికి భార్య పిల్లలు ఉండరా? అంటే మీరు అన్ని పనులు చేసుకొని మొత్తం అన్ని అన్ని ముగించుకొని నిమ్మలంగా పది గంటలకు పదకొండు గంటలకు నిమ్మలంగా వస్తారా? ఇదా ఫీల్డ్ మీద మీకు ఉన్నటువంటి బాధ్యత, డిపార్ట్మెంట్ మీద ఉన్న మీకు మీకు బాధ్యత. మీరు కరెక్ట్గా ఉంటే గిన్ని ఇప్పుడు పశువులు ఎన్ని ఎన్ని తగ్గినాయి తెలుసా డిపార్ట్మెంట్లో? మొత్తం ఊరు ఊరుగా పశువులు తగ్గినాయి. ఏ సర్వీస్ లేదు, మందులు లేవు, నాణ్యమైన వైద్యం లేదు, సరైన టైమింగ్ లేదు, పట్టించుకునే నాదుడు లేడు, అమ్ముకుంటారు. ఇప్పుడు స్కీమ్లో గన్ని గన్ని బర్రెలు వచ్చినాయి, ఎందుకు అమ్ముకుంటారు? ఇన్కమ్ వస్తా అంటే ఎవడన్నా అమ్ముకుంటాడా? లేదు, సర్వీస్ లేదు. అవుట్సోర్సింగ్ వాళ్ళతో అవుట్సోర్సింగ్ కూడా వాడు ఎంత, వాని జీతం ఎంత, వాని కథ ఎంత, వానికి ఇచ్చేది ఎంత, వాని వానితో వాడుకునేది ఎంత, వాడిని ఖచ్చితంగా రూల్ ప్ర ఇప్పుడు మీరు ఖచ్చితంగా తొమ్మిది గంటలకు రావాలా ఇది అని మాట్లాడతాను. మీరు ఖచ్చి మీరు మీరు బాధ్యత కలిగినట్టు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్. అదే అవుట్సోర్సింగ్ కూడా ఊత్త కూడా ఎక్కపోయేటోడనే వాడిని బెదిరిస్తారు. మళ్ళీ నీ ఊత్త కూడా ఎక్కపోయే జాబ్ కూసోమంటే కూర్చోవాలి, లేమంటే లేవాలని వాడిని బెదిరిస్తారు. ఇక నుండైనా దయచేసి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి యొక్క విఎస్లు అన్ని వైఖరిని మార్చుకోవాలి, వారి నియమ నిబంధనలు మార్చుకోవాలి, వాళ్ళ టైమింగ్స్ని మార్చుకోవాలి. వాళ్ళు ఖచ్చితంగా తొమ్మిది గంటలకు డ్యూటీకి రావాలి. వాళ్ళ మీద ప్రతి ఊరిలో ప్రతి ప్రతి చోట ప్రతి వీడి ప్రతి మండలంలో నిఘా అనేటువంటిది అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుంది. వాటి ద్వారా ప్రజా సంఘాల ద్వారా మీ మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అంతే. మీ ఇష్టం వచ్చినట్టు రావడం, మీ మీ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ స్పెసిఫిక్ మీకు ఉన్న కాన్ఫిడెంట్ ఏంది, స్పెసిఫిక్గా మీ మీద కంప్లైంట్ పోవాలి అంతే కదా. స్పెసిఫిక్గా మీ మీద కంప్లైంట్ అనేది ఇస్తేనే మీరు అప్పుడు మీరు ఒక భయానికి ఒక గురై ఒక బాధ్యతగా మీరు జాబ్ చేస్తారు అన్నట్టు. స్పెషల్గా మీ మీద ఇస్తే అంటే మీకు మాత్రం బాధ్యత లేదు. ఇక ఎవరైనా కంప్లైంట్ ఇస్తేనే అట్లా ఇవాళ కంప్లైంట్ ఇచ్చిండ్రు జేడీకో లేకపోతే డైరెక్టర్కో ఇచ్చారు అంటే కదా నిమ్మలంగా ఒక రెండు రోజులు మూడు రోజులు ఏదో అట్లా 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 పొద్దుగాల వచ్చినట్టు తొమ్మిది గంటలకు వచ్చినట్టు మళ్ళీ రెండు గంటలకు పోయినట్టు అట్లా. అది కూడా మళ్ళీ పూర్తిగా నాలుగు గంటల దాకా ఉంటుడు కూడా కాదు. కరీంనగర్ జిల్లాలోని పని అన్ని మన కరీంనగర్ జిల్లాలోని అన్ని మండలాల్లో ఉన్నటువంటి మండల పశు వైద్యాధికారులకు చెప్పేటువంటి విషయం ఒకటే, మీ పని మీరు చేయండి. మీ పని చేయడం చేతగాక మీ పని చేయడం చేతగాక ఇంకొక మండలంలో పనిచేస్తున్న సిబ్బంది మీద ఆజమాయిషి, వాళ్ళని బెదిరించడం ఇట్లాంటివన్నీ బంద్ చేయరు. ఇక అర్థమవుతుందా? తెలుస్తూ ఉంటుంది ఏదైనా కూడా, ఎప్పుడైనా కూడా విషయం ఎవరు ఎట్లా చేస్తారో అనేది తెలుస్తూ ఉంటుంది. మీరు పని చేయరు కానీ ఎదుటి వాళ్ళ మీద అది.